హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. Padma's Fashions అని శారీస్ గ్రూప్ మీ ముందుకు వచ్చింది కదండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అందరూ జాయిన్ అయిపోయారు కదా. మా దగ్గర అన్ని హ్యాండ్ పిక్ శారీసే ఉంటాయి కదండి. చాలా మంది మా దగ్గర శారీస్ తీసుకున్నారు. బీభత్సంగా సక్సెస్ అయినందుకు మా పద్మాస్ ఫ్యాషన్స్ అనే గ్రూపు నేను మరికొన్ని శారీస్తో మీ ముందుకు ఈరోజు వచ్చానండి. గ్రూప్లో జాయిన్ అవ్వాలి అని అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేయమని మీరు మెసేజ్ పెడితే మేము జాయిన్ చేస్తామండి. ఎందుకంటే మీకు మీరే జాయిన్ అయిపోవచ్చండి. కాకపోతే ఎవరెవరో వచ్చి గ్రూప్లో జాయిన్ అయిపోతున్నారు. ఆల్రెడీ గ్రూప్లో జాయిన్ అయిన వాళ్ళకి అంతరాయం కలగకూడదు కదా, వాళ్ళకి ఇబ్బంది కలగకూడదని చెప్పి మేమే జాయిన్ చేస్తామండి. మీరు ఆ జాయిన్ అవ్వాలి ఆ గ్రూప్లో అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టారు అంటే గ్రూప్లో జాయిన్ చేస్తామండి. ఇన్స్టాగ్రామ్ పేజీ కూడా ఉంది, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము, మీరు అందులో కూడా జాయిన్ అయిపోవచ్చు. మా హ్యాండ్ పిక్ శారీస్ అన్ని మీరు చూడొచ్చు. ఆల్ వెరైటీస్ ఉంటాయండి పద్మాస్ ఫ్యాషన్స్ లో. మీకు వెంటనే కొరియర్ ద్వారా మీకు పంపించడం జరుగుతుంది. చాలా చాలా బాగుంటాయి. అన్ని వయసుల వాళ్ళకి కూడా మా దగ్గర శారీస్ అవైలబుల్ గా ఉన్నాయండి. పట్టు ఏంటి, కాటన్ ఏంటి, ఆల్ వెరైటీస్ అండి. ఒకటి రెండు అని కాదు, చెప్పటానికి లేదు. అన్ని శారీస్ కూడా నేను ఎప్పుడు తీసుకున్నా కూడా పద్మాస్ ఫ్యాషన్స్ నుంచి శారీస్ తీసుకోవటం జరుగుతుందని మీకు ఆల్రెడీ చెప్పానండి. ఈ రోజు కూడా నేను నా కోసం కొన్ని శారీస్ తీసుకున్నానండి. మీకు కూడా ఆ శారీస్ కావాలి అని అనుకుంటే సేమ్ శారీస్ ఆర్డర్ పెట్టుకుంటే అవైలబుల్గా ఉన్న శారీస్ అన్ని కూడా మీకు అందించటం జరుగుతుందండి. ఆ శారీస్ అన్ని నేను ఈరోజు వీడియోలో కొన్ని మీకు అసలు ఆ పద్మాస్ ఫ్యాషన్స్ లో శారీస్ అనేవి మెటీరియల్ ఎలా ఉంటుంది, క్లాత్ ఎలా ఉంటుంది అనేది మీరు చూడాలి కదండి. కాటన్ అవ్వనివ్వండి, పట్టు అవ్వనివ్వండి, ఏదైనా సరే ఆ మెటీరియల్ నేను చేత్తో పట్టుకొని మీకు చూపిస్తే మీరు రియల్గా చూసిన వాళ్ళు అవుతారు కదండి. అంటే వాట్సాప్లో రోజు ఆ శారీస్ చూస్తే మీకు అంత సాటిస్ఫాక్షన్ ఉండదు కదా. రియల్గా నేను చూపిస్తే ఆ శారీస్ అన్నీ ఎలా ఉన్నాయి అనేది మీరు చూస్తారని నా కోసం నేను కొన్ని శారీస్ తీసుకున్నానండి. ఆ శారీస్ మీకు చూపిస్తాను. అవి చూడబోయే ముందు పద్మాస్ ఫ్యాషన్స్ లో గ్రూప్ లో జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ అయిపోవచ్చు. అలాగే Padma Pulivarthi Vlogs అనే యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని మీరు ఛానల్లో కూడా ఉంటే అప్పుడప్పుడు ఈ శారీస్, బ్యూటీ ప్రోడక్ట్స్ అన్నీ మీరు యూట్యూబ్ ఛానల్లో చూడొచ్చండి. Padma Pulivarthi Vlogs అనేదండి స్క్రీన్ మీద ఛానల్ నేమ్ ఉందండి. గ్రూప్లో ఛానల్లో జాయిన్ అయిపోండి. అలాగే ఈ వీడియో చూస్తూ ఒక లైక్ కొట్టండి. పద్మాస్ ఫ్యాషన్స్లో జాయిన్ అయిన వాళ్ళు మంచి శారీస్ కట్టుకోవచ్చండి.
చాలా మంచివి డిజైనర్ పీసెస్ ఉంటాయి, హ్యాండ్ పిక్ శారీస్ ఉంటాయి, అన్ని రకాలు. మీకు ఇంకా ఏమైనా కావాలి అంటే మాకు మెసేజ్ పెడితే అవి కూడా మా దగ్గర ఇంకా రానటువంటివి కూడా మీరు అడిగితే మేము అందించటం జరుగుతుందండి. అలా కొన్ని శారీస్ మాత్రం నేను నా కోసం తీసుకున్నవి మీకు చూపిస్తాను. మీకు కావాలి అంటే మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయో లేవో చూసి మీకు పంపిస్తాము. వాటి కాస్ట్ అది మీకు కావాలి అంటే మెసేజ్ పెడితే వాట్సాప్ గ్రూప్లో మీకు ఆ కాస్ట్ ఇస్తామండి. మీకు ఆ శారీ కావాలి అనుకోండి, మీరు స్క్రీన్ షాట్ తీసి మాకు పంపిస్తే ఆ శారీ ఉందా లేదా, అవైలబుల్గా ఎన్ని రోజులకి మీకు వస్తుంది, ఏంటి దాని కాస్ట్ ఏంటి, అన్ని వివరాలు మీకు అందించడం జరుగుతుందండి. ఇక ఆలస్యం చేయకుండా నేను నా కోసం తీసుకున్న ఆ శారీస్ ఏంటో చూద్దామండి. చూద్దాం.
జస్ట్ నేను వాడుకోవటానికి కొన్ని శారీస్ తీసుకున్నానండి. చూడండి, ఒక ఫోర్ ఫైవ్ శారీస్ తీసుకున్నాను. అవి ఎలా ఉన్నాయో మీకు క్లియర్గా చూపిస్తానండి, దగ్గరగా చూద్దాము. రెడ్ కలర్ శారీ అంటే ఎవరికైనా ఇష్టం ఉంటుంది కదండి. అందులో ఇది మంచి రెడ్ అనమాట. బార్డర్ కూడా చాలా బాగా వచ్చింది. ఈ శారీ కూడా చాలా చాలా బాగుందండి. అందుకే నాకు నచ్చి నేను తీసుకున్నాను. మంగళగిరి శారీస్ అంటారండి వీటిని. చూడండి, శారీ కింద పెద్ద బార్డర్ వచ్చింది కదా, బ్లౌజ్కి అలా సన్న బార్డర్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా మెటీరియల్ అయితే చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు. మెరిసిపోతూ షైనింగ్తో ఉంది కదా శారీ.
రెడ్ అన్నా కూడా నాకు చాలా చాలా ఇష్టం. ఇది పళ్ళు ఇలా వస్తుందండి. చూశారు కదా శారీ మొత్తం కూడా పళ్ళు అనేది ఎలా వచ్చింది అనేది ఇలా వస్తుందండి పళ్ళు. ఈ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ వచ్చేస్తుంది. మీకు అంచు పెద్ద అంచు చూసారు కదా.
ఈ శారీ కూడా డిజైనర్ పీస్ అండి, చాలా బాగుంది. ఈ శారీ అయితే ఒక్క పీసే ఉందండి, అదే నేను తీసుకున్నాను. ఈ శారీ అవైలబుల్గా లేదండి. ఈ శారీ చూడండి, బ్లౌజ్ ఎలా ఇచ్చారో, పళ్ళు ఎలా ఇచ్చారు, శారీ బార్డర్ కానివ్వండి, కాంబినేషను అంతా కూడా చాలా బాగుంది కదండి. పద్మాస్ ఫ్యాషన్స్లో ఉన్న శారీస్ అన్నీ కూడా ఏ శారీకి ఆ శారీయే బాగుంటుందండి. ఒకదాన్ని ఒకటి తీసిపోకుండా ఉన్నంత బాగుంటాయి.
ఈ శారీ వచ్చేసి డిజైనర్ పీస్ అండి. ఇది ఒక్క శారీనే ఉంది. నాకు ఈ కలర్ కూడా చాలా ఇష్టం. ఇది పళ్ళు చూసారు కదా దగ్గరగా. ఇది కోటా మోడల్ అండి. కోటా శారీస్ ఉంటాయి కదా, ఆ టైప్ అన్నమాట.
ఇది కాటన్ శారీ అండి, మంగళగిరి కాటన్ అంటారు. ఈ శారీ కూడా చూడండి, బార్డర్ కానివ్వండి, పళ్ళు కానివ్వండి, ఎంత బాగుందో కాంబినేషను. కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుంది.
ఇది కూడా మంగళగిరి కాటన్ అంటామండి. ఇది కూడా పళ్ళు. ఇది కలర్ చూసారు కదా, నాకు చాలా ఇష్టం ఈ కలర్ కూడా. ఇది పళ్ళు అండి, చూసారు కదా. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది, బార్డర్ వస్తుందండి. హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది. ఈ శారీ నచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి. మీ కాస్ట్ అంతా కూడా వాట్సాప్లో ఇస్తామండి. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో మీరు స్క్రీన్ షాట్ పెట్టి ఈ శారీ కాస్ట్ అడిగితే మేము చెప్తాము. చూసారు కదండి.
ఇది కాటన్ శారీ ఏనండి. ఎల్లో కలర్ అంటే ఎంత బాగుంటుందో, ఎల్లోకి కాంబినేషన్ చూడండి, గ్రీన్ వచ్చింది కదా, ఇంకా బాగుంటుంది. ఇలా ఇంత మంచి కాంబినేషన్తో ఉంటాయండి మా పద్మాస్ ఫ్యాషన్స్లో శారీస్ అన్నీ కూడా. ఏ వయసు వారికైనా సరే మా దగ్గర అన్నీ అవైలబుల్గా ఉంటాయి.
కాటన్ శారీస్ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎల్లో కలర్ అన్నా కూడా నాకు చాలా ఇష్టం. ఇది పళ్ళు అండి నేను చూపించేది. శారీ అంతా ఇలా వస్తుంది, చూసారు కదా. ఇది బార్డరు, పళ్ళు ఇలా వస్తుంది కదండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. శారీ మొత్తం ఎల్లో వస్తుంది, బ్లౌజ్ ఇది వస్తుంది, పళ్ళు ఇది వస్తుంది. చూసారు కదా శారీ. కావాలి అనుకుంటే ఆర్డర్ చేసుకోండి, పంపిస్తాము.
ఈ శారీ కూడా బార్డర్ కానివ్వండి, కాంబినేషన్ కానివ్వండి, కలర్ కాంబినేషను ఎంత బాగుందో, ఆల్ ఓవర్ డిజైన్ అండి. శారీ అంతా కూడా గోల్డ్తో మెరిసిపోతూ ఉంది చూడండి, గోల్డ్ ఫ్లవర్స్ వచ్చేసి. ఈ శారీస్ అన్నీ కూడా మీకు ఎంత కాస్ట్ అనేది, ఏ మెటీరియల్ అనేది మొత్తం కూడా మీరు మీకు కనుక నచ్చితే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. కాస్ట్ అయితేనేమి, శారీ మెటీరియల్ ఏంటి అనేది అన్ని వివరాలు మీకు పూర్తిగా శారీ స్క్రీన్ షాట్ పెడితే మొత్తం వివరాలు చెప్తామండి. మీకు ఏ శారీ నచ్చినా కూడా మేము అందించటానికి రెడీగా ఉన్నాము.
ఇది చూశారు కదండి, పట్టు టైపు. ఇది కలర్ కూడా చాలా బాగుంటుందండి. ఇది ఎవరికైనా సరే చాలా బాగుంటుంది ఈ కలర్. పళ్ళు అన్నీ చూశారు కదా దగ్గరగా, చాలా బాగుంటుంది ఈ శారీ కూడా. డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. చూశారు కదండి పద్మాస్ ఫ్యాషన్స్లో శారీస్ అన్ని, హ్యాండ్ పిక్ శారీస్ అన్ని చూశారు కదా. మీకు ఇందులో ఏ శారీ నచ్చిందో నా కామెంట్లో తెలియచేయండి. నాకు ఈ శారీస్ బాగుంటాయా లేవా అనేది కూడా కామెంట్లో తెలియచేయండి. మీకు కావాలి అంటే ఆర్డర్ చేసుకోండి. మంచి రీజనబుల్ రేట్లకి మీ మా దగ్గర మీకు లభిస్తాయండి. ప్రతి శారీ కూడా మీకు కొరియర్ ద్వారా వెంటనే అందుతాయి. ఆర్డర్ చేసుకోండి పద్మాస్ ఫ్యాషన్స్లో శారీస్ అన్ని. ఓకే అండి, వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. నా ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే అందరూ ఒక లైక్ కొట్టండి. మీ సపోర్ట్ అనేది కూడా నాకు చాలా చాలా అవసరం అండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ గ్రూప్లో పద్మాస్ ఫ్యాషన్స్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకునే వాళ్ళు జాయిన్ అయిపోండి.